దేవునికి స్తోత్రం కలుగాక. ఇప్పుడు మన మధ్యలో పాస్టర్ visranth Christian గారు ఉంటున్నారు. వారు వైజాగ్ నుండి మన మధ్యకు వచ్చారు. వారు కూడా కొన్ని మాటలు పంచుకోవాలని ప్రభుపేట వారిని కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాను.
Thank you sir. ఒకసారి అందరూ బిగ్గరగా దేవుని స్తుతిద్దామా? మీతో కలిసి ఈ రీతిగా కొన్ని మాటలు మాట్లాడడానికి దేవుడిచ్చిన గొప్ప తరుణం బట్టి ప్రభుని స్తుతిస్తూ ఉన్నాను. అంతేకాకుండా వేదికను అలంకరించిన గొప్ప గొప్ప రాజకీయ నాయకులు, అలాగే క్రైస్తవ నాయకులు అందరికీ కూడా క్రీస్తు నామంలో నా యొక్క వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అలాగే విచ్చేసిన దేవుని ప్రజలు, అలాగే సామాజిక స్పృహ కలిగిన అనేక మంది ప్రజావాహిని అంతటికి కూడా దేవదేవుని దీవెనలు కలుగునుగాక. అందరూ ఒకసారి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. దేవుని ప్రజలారా, నేను విశాఖపట్నం నుంచి రావడం జరిగింది. అభినయ్ దర్శన్ నా యొక్క స్నేహితుడు ప్రవీణ్ పగడాల గారు మరణించిన తర్వాత ఆ రోజు బ్రదర్ నేను కలవడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేమిద్దరం అనేక విషయాల్లో మాట్లాడుతూ అనేక విషయాల్లో కలిసి ప్రయాణం చేస్తున్నాం. అయితే అభినయ్ దర్శన్ గారు చాలా స్పీడ్, సో ఆయన స్పీడ్ నేను అందుకోలేను. సో చాలా అద్భుతంగా మీ అందరికీ తెలుసు ఫైట్ చేస్తున్నారు. దేవుడు ఇంకా సహోదరుడికి అంత బలం ఇచ్చి ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళాలని నేనైతే ఆశిస్తూ ఉన్నాను. ఈ సమయంలో ఒక మాట నేను తెలియజేసి ఎక్కువసేపు నేను సమయం తీసుకోను, ఒక 5 to 6 minutes నేను తీసుకుంటాను. 8:50 అయింది, నేను క్లోజ్ చేసేస్తాను. దయచేసి గమనించినట్లయితే visranth Christian మినిస్ట్రీస్ వైజాగ్ నుంచి ఈ యొక్క క్రైస్తవ ఐక్య ఆ యొక్క సభకు నా యొక్క సంపూర్ణ సపోర్ట్, నా యొక్క ఏకీభావనను నేను తెలియజేస్తూ ఉన్నాను. ఒక విషయం మనం గమనించినట్లయితే అనేక మంది రాజకీయ నాయకులు, క్రైస్తవులు ఎంతోమంది మాట్లాడుతూ ఉన్నారు. కానీ మనము క్రైస్తవులలో చాలామందికి ఇంకా ఈ మ్యాటర్ ఎక్కలేదు. క్రైస్తవులలో ఉన్న చాలామందికి ఇంకా ఈ మ్యాటర్ ఎందుకు ఎక్కలేదు అని అంటే, చాలామంది క్రైస్తవ నాయకులు ఏమనుకుంటున్నారంటే ఈ పాలిటిక్స్ కానీ లేకపోతే ఈ రీతిగా ప్రశ్నించడం కానీ according to the Bible it's not a proper way అని they are thinking like that. వారు ఏమనుకుంటున్నారంటే బిబ్లికల్గా ఇది రైట్ కాదు, అందుచేతనే మనం ఇలా చేయకూడదు అని అనుకుంటున్నారు. అందుచేతనే I want to give some clarification from the Bible. దేవుని వాక్యంలో నుండే రెండు మాటలు నేను చెప్పి నేను ముగించేస్తాను. దయచేసి జీ మేజర్లో ఉండండి ఒకసారి. జీ మేజర్లో మనం మొదటి దినవృత్తాంతముల గ్రంథము 19వ అధ్యాయము 16, 17 వచనాలు చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంటుంది. మీరు తర్వాత అయినా చూడొచ్చు. తాము ఇశ్రాయేలీల చేతిలో ఓడిపోతున్నామని సిరియనులు తెలుసుకున్నప్పుడు వారు దూతలను పంపి ఏటి ఆవల సిరియనులను పిలిపించుకొనిరి. దావీదు ఆ సంగతి తెలుసుకొని ఇశ్రాయేలీలందరినీ సమకూర్చి యొర్దాను దాటి వారికి ఎదురుపడి సైన్యములను వ్యూహపరిచెను. అక్కడ ఏం రాయబడిందంటే సిరియనులందరూ ఐక్యమైపోయారు. Listen carefully. ఏటికి అవతలున్న సిరియనులు, ఏటికి ఇవతలున్న సిరియనులు, వారి మధ్యలో చాలా గ్యాప్ ఉంది, చాలా తేడాలు ఉన్నాయి. అయినప్పటికీ వారందరూ ఐక్యమైపోయారు ఇశ్రాయేలుతో యుద్ధం చేయడానికి. అయితే దావీదు ఆ విషయాన్ని తెలుసుకున్నాడు. గమనించండి, శత్రువులు ఐక్యమవుతున్నారు. ఈ విషయాన్ని ఇశ్రాయేలీలలో దావీదు తెలుసుకున్నాడు. Nowadays as a Christians we have to know, we have to understand. ఏమిటనంటే మన చుట్టూన్న శత్రువులందరూ ఐక్యమైపోతున్నారు. వారి మధ్యలో కూడా ఏరులు ఉన్నాయి, వారి మధ్యలో కూడా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఈవెన్ దో అయినను వారు ఐక్యం అవుతున్నారు. కానీ నేటి క్రైస్తవ సంఘంలో చాలా మందికి ఈ విషయం అర్థం కావడం లేదు. దావీదు అయితే ఈ విషయం తెలుసుకున్నాడు. అప్పుడు దావీదు ఏం చేశాడంట? ఇశ్రాయేలీలందరినీ సమకూర్చాడు. సో ఇప్పుడు క్రైస్తవుడిగా శత్రువులు ఐక్యం అవుతున్నారు. ప్రవీణ్ పగడాల గారి విషయం మాత్రం కాదు, మొన్న గోదావరి కానీ, అంతకుముందు విశాఖపట్నం, ఇప్పుడు VBSలో అన్ని మనం చూస్తున్నాం. ఎక్కడ చూసినా శత్రు విజృంభిస్తున్నాడు. ఇటువంటి సమయంలో క్రైస్తవులుగా వాటిని మనం గుర్తుపట్టాలి. This is the first thing as a Christian. మనం చేయాల్సిన మొదటి విషయము శత్రువులను అబ్జర్వ్ చేయాలి. రెండో విషయం ఏమిటంటే ఈ యొక్క ఇశ్రాయేలీలందరూ ఒక చోట గ్యాదర్ అయ్యారు. ఇది కూడా మనం చేయాలి. క్రైస్తవులుగా మనమంతా ఒక ప్రదేశంలోనికి రావాలి, అంటే ఐక్యంలోనికి రావాలి. అక్కడ ఏమని రాయబడి ఉంటుంది అంటే యోర్దాను దాటి వచ్చారంట. అంటే మన మధ్య కూడా అవరోధాలు ఉంటాయి, డినామినేషన్ భేదాలు ఉన్నాయి, ఇంకా there are lot of differences in Christian society also. Even though అయినను మనమంతా ఐక్యం కావాలి అని లేఖనం తెలియజేస్తుంది. తర్వాత వారు ఏం చేస్తారంట? వ్యూహపరిచెను అని అంటాడు దావీదు. అక్కడ దావీదు వ్యూహంతో ముందుకెళ్ళాడు. అలాగే క్రైస్తవులుగా మనం ఐక్యం అవ్వాలి. యోర్దానులను సైతం దాటి మనం ఐక్యమైనప్పుడే శత్రువు భయపడతాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయంలో బలమైన అభిషేకం ఎందుకు వచ్చిందని అంటే వారందరూ ఒక చోట కూడి ఉండగా అని చూస్తాము. కానీ ఈనాడు కొంతమంది నాయకులే రాలేకపోతున్నారు. మనకు తెలుసు, అజయ్ బాబు గారు రాలేకపోవడానికి కారణము దాని వెనకాతలు ఎవరున్నారో తెలుసు, చెప్పుకోవడానికి చాలా బాధాకరమైన విషయము. కాబట్టి క్రైస్తవ సమాజమా మనమంతా ఐక్యం అవ్వాలి అని బైబిల్ చాలా స్పష్టం తెలియజేస్తుంది. ఐక్యమైన తర్వాత మనకు ఒక వ్యూహం ఉండాలి. ఆ వ్యూహంలో పొలిటికల్ వ్యూ కూడా ఒక వ్యూహము. క్రైస్తవునికి పొలిటికల్ వాయిస్ లేకపోవడం అనేది చాలా నష్టము. యేసు ప్రభు ప్రశ్నించాడు. యేసు ప్రభు వారు కుడి చెంప మీద కొడితే కుడి చెంప మరో చెంప చూపించమని చెప్పాడు యేసు ప్రభు అని అంటున్న ఈ క్రైస్తవులు యోహాను సువార్త చదవరా? యేసు ప్రభు వారికి కొడితే యేసయ్య అడిగాడు, నేను కాని మాట ఆడితే నన్ను కొట్టచ్చు, నేను ఆడిన కాని మాట ఏంటో చూపించు, లేదా నన్నెందుకు కొట్టావు అని నజరేయుడైన యేసుక్రీస్తే ప్రశ్నించాడు.
అలాగే అపోస్తులుడైన పౌలు యాజ్ ఏ నేను ఒక రోమా సిటిజన్, నన్ను కొట్టడానికి నీకు హక్కు ఉందా అని ప్రశ్నించాడు. కాబట్టి బైబిల్ ప్రశ్నించమని మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. ఒక్కడు ప్రశ్నించడం కాదు, ఇలా సమాజంగా క్రైస్తవ సమాజం అంతా కలిసి ప్రశ్నించాలంటే we need a great platform. ఆ ప్లాట్ఫామ్లో ఒకటే రాజకీయ ప్లాట్ఫామ్. కాబట్టి Christian need a political platform. ఇది అంగీకరించిన వారు బిగ్గరగా దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. G major. ఆది సంఘము నార్పుటకు ఎంచి ఆ దుష్ట నీరో అధిపతి చెలరేగ గర్వించి ఆది క్రైస్తవ భక్తులను స్తంభముల కట్టి తారు పూసి అగ్నిని ముట్టించి కాల్వంగా ఆ సంఘం హెచ్చే అధిపతి అప్పుడే నశించే. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూలనుందు, ఎండవానాలనియు జడిసి ఎంత కాలము మూలనుందు, కండలను ప్రేమింతువేమయ్యా. ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటికేనయ్యా. పాడదామా అందరు కలిసి? క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటరావయ్యా. చివరిగా క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. Thank you sir.